అరే మిత్రమా, ఇలాంటి గుండెలు జల్లుమనే క్రైమ్ వీడియోలు మీ కళ్లలో థ్రిల్లర్ సినిమాలా కనిపించాలంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టే.
హైదరాబాద్ గచ్చిబౌలిలో జరిగిన దారుణ హత్య కేసు స్థానికంగా కలకలం రేపింది. వనపర్తి జిల్లా ఘనపూర్ మండలం కోతులగుట్ట గ్రామానికి చెందిన కేతావత్ హనుమంతు ముప్పై ఏడు బతుకుదెరువు కోసం కుటుంబంతో సహా హైదరాబాద్లోని గోపన్పల్లి తండాకు వలస వచ్చాడు. రాజమిస్త్రీగా పనిచేస్తూ కుటుంబాన్ని పోషిస్తున్నాడు. తన కొడుకు రవీందర్ పంతొమ్మిది ఇంజనీరింగ్ కోచింగ్ కోసం ఆర్థిక సాయం కోసం హనుమంతు తన గ్రామంలో భూమిని తాకట్టు పెట్టి ఆరు లక్షల రూపాయలు సమకూర్చాడు. అయితే రవీందర్ ఆ డబ్బుల్లో మూడు రూపాయలు లక్షలను రహస్యంగా ఆన్లైన్ బెట్టింగ్ యాప్లో పెట్టి పోగొట్టుకున్నాడు. ఈ విషయం తెలిసిన హనుమంతు కొడుకును పదే పదే మందలించాడు. డబ్బులు తిరిగి ఇప్పించమని ఒత్తిడి చేశాడు. దీంతో కక్ష పెంచుకున్న రవీందర్ తండ్రిని హత్య చేయాలని పన్నాగం వేశాడు. జులై ఒకటి రెండు సున్నా రెండు ఐదున మధ్యాహ్నం సమయంలో రవీందర్ తన స్నేహితుడు డబ్బులు తిరిగి ఇస్తాడని నమ్మించి హనుమంతును గచ్చిబౌలిలోని ఎన్టీఆర్ నగర్ సమీపంలోని నిర్మానుష్య ప్రాంతానికి తీసుకెళ్లాడు. అక్కడ కత్తితో గొంతుకోసి దారుణంగా హత్య చేశాడు. హనుమంతు రక్తస్రావంతో కొట్టుమిట్టాడుతూ రెండు వందలు మీటర్ల దూరం పరిగెత్తినా చివరకు కుప్పకూలాడు. రవీందర్ తండ్రి ఆత్మహత్య చేసుకున్నాడని నమ్మించేందుకు మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలు గంటలకు తన తల్లిదండ్రుల సోదరుడు కేతావత్ రమేష్కు ఫోన్ చేసి తండ్రి ఆర్థిక ఒత్తిడితో గొంతు కోసుకుని చనిపోయాడు అని చెప్పాడు. కుటుంబ సభ్యులు, బంధువులు ఈ మాటలు నమ్మి శవాన్ని సొంతూరు వనపర్తికి తీసుకెళ్లి దహన సంస్కారాలకు ఏర్పాట్లు చేశారు. అయితే రమేష్కు రవీందర్ కథనంలో అనుమానం కలగడంతో ప్రశ్నించగా రవీందర్ నిజం ఒప్పుకున్నాడు. వెంటనే కుటుంబం హైదరాబాద్కు తిరిగి వచ్చి గచ్చిబౌలి పోలీసులకు సమాచారం అందించింది. రవీందర్ పరారీలో ఉన్నప్పటికీ పోలీసులు ఆయన ఇంటిని గుర్తించి అరెస్టు చేశారు. గచ్చిబౌలి ఇన్స్పెక్టర్ హబీబుల్లా ఖాన్ హత్య కేసు నమోదైనట్లు ధృవీకరించారు. ఫోరెన్సిక్ ఆధారాల సేకరణతో దర్యాప్తు కొనసాగుతోంది. ఈ ఘటన స్థానికంగా షాక్ సృష్టించింది. జాగ్రత్తలు, సలహాలు. ఒకటి, ఆన్లైన్ బెట్టింగ్లో పాల్గొనే ముందు దాని చట్టబద్ధత, ఆర్థిక నష్టాల గురించి అవగాహన పెంచుకోండి. బెట్టింగ్ వ్యసనం నివారణకు ఒకటి వెయ్యి ఎనిమిది వందలు మెనస్ పదకొండు మెనస్ రెండు సున్నా సున్నా తొమ్మిది వంటి హెల్ప్ లైన్లను సంప్రదించండి.
రెండు, కుటుంబంలో ఆర్థిక విషయాలపై బహిరంగ చర్చలు జరపండి. డబ్బు వినియోగంపై పర్యవేక్షణ ఉంచండి. మూడు, యువతలో వ్యసనాలు గమనించినప్పుడు వెంటనే కౌన్సెలింగ్ సెంటర్ల సహాయం తీసుకోండి. మానసిక ఒత్తిడి ఉన్నవారు నూట నాలుగు లేదా ఒక వెయ్యి తొంభై ఎనిమిది హెల్ప్ లైన్లకు కాల్ చేయవచ్చు. నాలుగు, కోపం, కక్షలు చిన్న విషయాల నుంచి పెద్ద ఘటనలకు దారితీస్తాయి. కుటుంబ సమస్యలను పెద్దల సమక్షంలో లేదా కౌన్సెలర్ సహాయంతో పరిష్కరించుకోండి. ఐదు, అనుమానాస్పద మరణాలు లేదా ఆత్మహత్యలుగా కనిపించే ఘటనల్లో వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వండి. సీసీటీవీ ఫుటేజీలను సేకరించడం ముఖ్యం.